అందరికీ నమస్కారం. నేను మీ చామాలూరు రాజగోపాల్. నేను ఆంధ్రప్రదేశ్లో నుండి పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా బాధగాను, ఈ రాష్ట్రం ఏ దిశగా వెళ్తూ ఉందని బాధేస్తూ ఉంది. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మొన్న చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క విశిష్టమైన భక్తులకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి లడ్డు విషయంలో ఆయన చేసినటువంటి కామెంట్స్ చాలా విచారకరం. భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలు, అదేవిధంగా దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకి భక్తులు ఉన్నారు. ఆయనకెంత భక్తి ప్రపత్తులతో భక్తులు ఆయన్ని మోకరిల్లి ప్రార్థిస్తారు. ఆయన ప్రసాదమైనటువంటి లడ్డు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అట్లాంటి సెన్సిటివ్ విషయమైనటువంటి లడ్డు మీద ఆయన ఆ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం. నేడు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రజల యొక్క అవసరాలను తీర్చకుండా, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈరోజు పాలన గాడి తప్పి ప్రజల్ని ఆ దిశగా ఆలోచించకుండా ఇచ్చిన హామీలు నెరవేర్చమని ఎక్కడ అడుగుతారని చెప్పి ప్రజల్లో వచ్చినటువంటి ఈ 100 రోజుల్లోటి వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడానికి ఈ అంశాన్ని తీసుకొచ్చినట్లు ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, మంచి చదువులు చెప్పించాలి, అదేవిధంగా వారికి ఉపాధి చూపించాలి అనేది ప్రధాన అజెండాగా ప్రభుత్వాలు సాగాల. నేడు మనం గమనించినట్టయితే దాదాపుగా 500 నుంచి 700 డాక్టర్ చదువుకున్నటువంటి పిల్లలకి వాటిని మొత్తం ప్రైవేటైజేషన్ చేసి దాన్ని చర్చలోకి రాకుండా చేయడానికి ఇలాంటి పని చేశాడేమో అనిపిస్తూ ఉంది. అంతేకాకుండా విద్యనంతా ప్రైవేటీకరణ చేసే భాగంగా నారాయణ చైతన్య స్కూళ్ళకి మళ్లించే విధంగా, ఆ స్కూళ్ళల్లో అడ్మిషన్ పెంచే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని అనిపిస్తూ ఉంది. ఉద్యోగ ఉపాధి చూపించాలంటే మరి విశాఖ ఉక్కు మన రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. ఆ రోజు ఎంతోమంది ప్రాణాలు బలిదానం చేస్తే తప్ప అట్లా అంత పెద్ద 33,000 ఎకరాల్లో విస్తీర్ణమైనటువంటి ఆ ప్రాజెక్టు రాలేదు. ఆ ప్రాజెక్టుని కూడా ఈరోజు అమ్మే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, హామీలు ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా నెరవేర్చని ఈ ప్రభుత్వాన్ని ఎక్కడ నిలదీస్తారో అనే భయంతో 100 రోజులు తన పరిపాలనని శ్వేతపత్రంగా విడుదల చేయాల్సి ఉంటుంది. ఆ విడుదల చేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి, ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి వాటి గురించి అడుగుతారనే ఉద్దేశంతో మరి సెన్సిటివ్ విషయమైనటువంటి మన తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క విషయాన్ని తీసుకొని ఈరోజు రాద్ధాంతం చేస్తూ రాష్ట్రంలో అల్లకల్లోల పరిస్థితుల్ని తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడిందే కులమతాలకు అతీతంగా ఓటర్స్ అంతా కలిసి ఎన్నుకుంటేనే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అన్నటువంటి ప్రజలందరూ ఎన్నుకుని ఉంటేనే, ఒక ముఖ్యమంత్రి కావాలంటే, ఒక ఎమ్మెల్యే కావాలంటే, ఒక ఎంపీ కావాలంటే ముస్లిం ఓటేసింటాడు, క్రిస్టియన్ ఓటేసింటాడు, జైన్ ఓటేసింటాడు, మరి అదేవిధంగా హిందూ ఓటేసింటాడు, మరి బుద్ధిజం పాటించే వాళ్ళు ఓటేసింటారు. వీరందరూ కలిసి ఒక ఎమ్మెల్యేని తన ఓటకు ఉపయోగించుకొని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎన్నుకున్నప్పుడే ఒక వ్యక్తి ప్రజాప్రతినిధిగా ఎన్నికై ఈరోజు చట్టసభల్లో ప్రజల గొంతుకై నిలుస్తారనే ఉద్దేశంతో కులం చూడకుండా, మతం చూడకుండా, మరి ప్రాంతం చూడకుండా ఈరోజు నా దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రజలంతా కూడా నమ్మి ఓటేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంతా కలిసి ఒక వ్యక్తిని కులం మతం చూడకుండా ఓటేశారో ఆ రోజే డిక్లరేషన్ ఇచ్చినట్టు. మళ్ళీ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వచ్చి మీకు డిక్లరేషన్ ఇవ్వాలంటే ఆల్రెడీ డిక్లరేషన్ ప్రజలు ఇచ్చారు ఓటు రూపంలో. మళ్ళీ డిక్లరేషన్ ఏంది? ఇది ప్రజాస్వామ్యంలో, లౌకిక దేశంలో ఇట్లాంటి ప్రశ్నలన్నీ చాలామంది ప్రజలకు ఉన్నాయి. మిమ్మల్ని ఎన్నుకున్నది మతాల గురించి మాట్లాడమని, కులాల గురించి మాట్లాడమని, ప్రాంతాల గురించి మాట్లాడమని ఈరోజు ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకోలేదు. ప్రజలు ఎన్నుకున్నది ప్రజల సంక్షేమం చూడడానికి, తన పిల్లల యొక్క భవిష్యత్తుని విద్య రూపంలో మీరు అందిస్తారని, ఉపాధి రూపంలో మీరు అందిస్తారని, ఆరోగ్యం మీరు ఇస్తారని, వారి యొక్క భద్రతను మీరు చూస్తారని నేడు ప్రజలంతా కూడా మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు దాన్ని ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు ఏ విధంగా మళ్ళీ అధికారంలోకి రావాలి, మీరు ఏ విధంగా సంపాదించుకోవాలి, ప్రజల్ని ఈ సెన్సిటివ్ విషయాలకు నెట్టి వాళ్ళ దాని గురించి మాట్లాడుకుంటా ప్రజల యొక్క వాళ్ళ బాగోగుల గురించి వాళ్ళు చర్చించుకోకుండా మీ యొక్క పబ్బం గడుపుకోవడానికి మీరు దాన్ని వాళ్ళకి ప్రాధాన్యతల్ని మర్చిపోయి, వాళ్ళకి కావాల్సిన ప్రాధాన్య విషయాలను మర్చిపోయి వాటిని చర్చించకుండా, వాళ్ళని మిమ్మల్ని ప్రశ్నించుకోకుండా మీరు ఏదైతే టాపిక్ ఇస్తారో, మీరు ఏదైతే అంశాన్ని లేవనెత్తుతారో దీని గురించి ప్రజలకు సంబంధం లేని విషయాల గురించి మీరు మాట్లాడుకుంటూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఈ దేశము అన్ని మతాల, అన్ని కులాల, అన్ని ప్రాంతాల కలయిక, భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఈ దేశంలో, ఈ లౌకిక దేశంలో మీరు ప్రత్యేకంగా ఏ మతాన్ని, ఏ కులాన్ని మీరేమీ ప్రోత్సహించాల్సిన అవసరం లేదు, కాపాడాల్సిన అవసరం లేదు. ఈ దేశానికే ఆ శక్తి ఉంది, ఈ నేలకే ఆ శక్తి ఉంది. ఈ కులాల్ని, మతాల్ని మీరు మళ్ళీ ప్రత్యేకంగా మీరు ఏదో చేస్తున్నారని మీరు భావిస్తున్నారు, అది తప్పు. ఈ భూమికి తెలుసు, భరతమాతకు తెలుసు, ఈ భారతదేశంలో ఉండే ప్రతి పౌరునికి తెలుసు మీరు ఏం చేస్తా ఉన్నారు ఏమనేది. మీరు ఇంకా క్రీస్తు పూర్వం ఉన్నారని మీరు అనుకుంటున్నారు. రాకెట్లలో చంద్రుని మీదకు సహా వెళ్ళి అక్కడ ఉన్నట్టు పరిస్థితులు అధ్యయనం చేసే ఈ కాలంలో కూడా మీరు ఇంకా ప్రజల్ని మేము ఏదో మభ్య పెడతా ఉన్నాం, పక్కదో పట్టించారు మీరు అనుకోవచ్చు. మీరు ఇప్పుడు చేస్తున్నటువంటి దీని గురించి ప్రజలు ఇప్పుడు మాట్లాడచ్చు. సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకొని ఏవైతే ఈ మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తూ ఉన్నాయో ఈ పార్టీలకు తప్పకుండా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి విఘ్నులైన ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. మీరు జాగ్రత్తగా మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా, కుల విద్వేషాలు రెచ్చగొట్టకుండా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో విద్య, ఉద్యోగం, ఉపాధి, రక్షణ లాంటి వాటి గురించి మీరు ఆలోచన చేసి వాటిని ప్రజలకు అందించే విధంగా మీరు పరిపాలన చేయండి తప్ప ప్రతిపక్ష నాయకుల మీద ప్రజలకు సంబంధం లేని విషయాన్ని మీరు చర్చల్లోకి పెట్టి ఈ విద్వేషాలు రెచ్చగొట్టే పని మీది కాదు. ప్రభుత్వం ఎవరైనా సరే మత విద్వేషాలు రెచ్చగొడితే, కుల విద్వేషాలు రెచ్చగొడితే వాళ్ళని అణిచివేసి ప్రజలకు రక్షణ కల్పించి మీరు కాపలాదారుగా ఉండాలి కానీ ఈ విధంగా చేయడం అనేది చాలా తప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి మీరు మీకు ఇచ్చిన అధికారం ప్రజల సంక్షేమం చూడడానికి కోసం మీరే విద్వేషాలు రెచ్చగొడితే మరి ఈ రాష్ట్ర ప్రజల్ని ఎవరు కాపాడుతారు, ఎవరు రక్షిస్తారు, ఎవరు యొక్క సంక్షేమాన్ని చూస్తారని ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు తప్పకుండా మీరు తప్పు చేస్తున్నారు, పొరపాటు చేస్తున్నారు. మీరు ఇలాంటి సెన్సిటివ్ విషయాల్ని ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా చేస్తే మీరు ఖండించి మీరు వారికి శిక్ష వేసే విధంగా మీరు ఉండాలి తప్ప మీరే దానికి ఆజ్యం పోస్తే ఇది చాలా హర్షించదగ్గ విషయం కాదు. ప్రజలంతా కూడా దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఇలాంటి చేయకుండా మీ నాయకులకు కానీ మీ కార్యకర్తలకు కానీ మీరు చెప్పుకుంటూ మీరు కూడా మరొకసారి ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆయన విషయంలో మీరు చాలా తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మీరు తిరుపతికి నేను వెళ్తానంటే పోలీసుల ద్వారా నోటీసులు ఇప్పించి మీరు వచ్చేదానికి మీకు ఇక్కడ పర్మిషన్ లేదు అని, ఈ భారతదేశంలో పర్మిషన్ లేను అని చెప్పడానికి ఎవరికీ హక్కు లేదు. ప్రతి పౌరునికి కొన్ని భారత రాజ్యాంగంలో హక్కులు, విధులు కల్పించినాయి. ఆ హక్కుల ప్రకారం జగన్మోహన్ రెడ్డి కూడా హక్కు ఉంది. ఆయన ఎక్కడైనా ఈ దేశంలో మనం పోవచ్చు, ఆయన వెళ్ళొచ్చు. వెళ్ళి తిరుపతి వెంకటేశ్వర స్వామి కదా, శ్రీశైలం మల్లన్న చూడొచ్చు, అదేవిధంగా భ్రమరాంబికను కూడా సందర్శించవచ్చు. కాబట్టి మీరు ఆ డిక్లరేషన్ విషయం మాట్లాడుతూ ఉన్నారు. ఆ డిక్లరేషన్ అనేది ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. 2009లోనే ఆయన పాదయాత్ర చేసినప్పుడు కొండ మీదకి వెళ్ళి డిక్లరేషన్ ఇచ్చి సంతకం పెట్టి అన్ని మతాలు నాకు సమానమే అని చాటి చెప్పినటువంటి వ్యక్తి గురించి మీరు ఈ విధంగా మాట్లాడడం తప్పని చెప్పేసి సందర్భం తెలియజేసుకుంటున్నాను.